Hi, hello, welcome back to Shiva and Shivani vlogs. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe. ఇది వచ్చి ఫ్రైడే వ్లాగ్ అన్నమాట. నేనైతే ఫ్రెష్ అయ్యాను, ఇంకా దీపం పెట్టాలి. అత్తయ్య నేను లేచేసరికి వంట చేసేసారు, చూపిస్తాను. ఆనపకాయ పప్పు, రైస్. ఇల్లు కొద్దిగా గలీజ్గా ఉంటుంది, వరకు అలాగే ఉంటుంది అన్నమాట. ఇంకా మా బాబు లేచాడు, మా ఆయన లేచారు, వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోతారు. నేనైతే ఇంకా దీపం పెట్టేస్తాను. ప్రస్తుతానికైతే ఇది. మీకు దీపం పెట్టేశాక మళ్ళీ కలుస్తాను.
ఇక్కడైతే ఇంకా దీపం పెట్టేశాను. దీపం పెట్టేశాక మిన్నుగాడు లేచేసాడన్నమాట. కొద్ది క్రాకీగా ఉంది. దాన్ని కాసేపు ఎత్తుకొని ఆడించాను. ఆడాక నిద్రేసింది. ఇంకా దించేసి క్యారియర్ కట్టాలి కదా ఇద్దరికి, బాబుకి వాళ్ళ డాడీకి ఇద్దరు క్యారియర్లు అవి కట్టేశాను. ఇంకైతే కట్టేశాక బిసాన్లు అయితే గలీజ్గా ఉన్నాయి, అవి ఎత్తేద్దామని చెప్పి వచ్చాను. ఇలా ఉంది గందరగోళంగా, మార్నింగ్ లింగానే అలాగే ఉంటుంది కదా. ఇంకైతే టైల్స్ ఆయన వస్తారు, మేస్త్రి వస్తాడని పైకి వెళ్ళిపోయాను అన్నమాట. ఇంకైతే నా జుట్టు ఆరలేదు, పైకి వెళ్ళి జుట్టు ఆరబెట్టుకుంటున్నాను. నా హెయిర్ ఆరకపోతే హెడేక్ వచ్చేస్తుంది. ఇంకా ఆయన అయితే వచ్చారు, వర్క్ స్టార్ట్ చేసేసారు. ఇంకా వర్క్ స్టార్ట్ చేసి మొన్న వేసామన్నమాట బయట. తర్వాత ఇవి వచ్చి కిచెన్ అన్నమాట. పైన కిచెన్, కిందన కిచెన్. ఇంకా మిన్ను వచ్చి మధ్యాహ్నం పడుకునేసింది. మిన్నుకైతే ఉయ్యాలు ఉండాలి.
ఏమన్నారు మా అమ్మ? ఇటు నుండి తినిపిస్తాను. ఇగో.
మిన్నుకు అన్నం పెట్టేశాక ఈవినింగ్ నుంచి మా ఆయన ఫోన్ చేసి, బాబుకి వైట్ డ్రెస్ లేదు, రిపబ్లిక్ డే వస్తుంది కదా అని చెప్పి వైట్ డ్రెస్ కావాలంటే వెళ్ళాను. రాజమండ్రి ఉంటుందంటే అక్కడ లేదు.
నీట్గా సర్దేశాను అన్నమాట.
ఇంకా రిటర్న్ అయిపోయి వచ్చేసాను అన్నమాట.
ఇల్లంతా ఊడ్చిపెట్టేసుకున్నాను. ఇవాళ మాత్రం మిన్నుకు ఉండాలి. బెడ్ క్లీన్గా లేకపోతే నిద్ర రాదు. బాబుకి ట్యూషన్కి ఇంకా టైం ఉంది. ఈ బట్టలన్నీ రేపు ఉతకవలసినవే, ఇవన్నీ ఇప్పుడు తోమాల్సినవి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.